Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం ఈ పవర్ లూమ్ మగ్గంలో కడియాల కుట్టు అంటే ఏమిటి, కడియాల కుట్టు ఎలా నేస్తారు అనేది మొత్తం అంతా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇది ఓన్లీ మనకి కడియాల కుట్టు ఎవరన్నా వేయాలనుకుంటే ఈ వీడియో చూడండి, మీకు బాగా క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. మనం కడియాల కుట్టు ఎలా నేస్తారు, ఏమేమి కావాలి కడియాల కుట్టు వేయాలంటే అనేది, కడియాల కుట్టు అంటే ఏమిటి, అది ఎలా నేస్తారనేది మీకు ఇప్పుడు చూపుతాను. చూడండి, ఫస్ట్ కడియాల కుట్టు అంటే ఏమిటో కాదు, మనకి కడియాల కుట్టు అంటే మనకి అంచు సపరేట్ వస్తుంది, ఈ ఇక్కడ బాడీ వచ్చేసి సపరేట్ వస్తుంది అనమాట. ఇది మామూలుగా యాక్చువల్గా అయితే మనకి హ్యాండ్లూమ్లో ఈ అంచు మనం కుట్టు నేస్తారు కదా హ్యాండ్లూమ్లో, అలాగే పడుతుంది అనమాట. సేమ్ టు సేమ్ మనకు హ్యాండ్లూమ్లో ఎలా నేస్తారో సేమ్ టు సేమ్ అలాగే వస్తుంది. ఇది కూడా ఇది ఎలా పడుతుందంటే ఫస్ట్ చూడండి, అంచు సపరేట్గా వస్తుంది, మనకి బాడీ వచ్చేసి సపరేట్గా వస్తుంది. ఇది మనకు కడియాల కుట్టు అంటే మనకు ఈ మనకు రెండు కొమ్ములే ఉంటాయి, కానీ మనకు మూడు కొమ్ముల లాగా కటింగ్ కుట్టు, ఇంతకుముందు మీరు కటింగ్ కుట్టు చూసింటారు ఈ పవర్లూమ్ మగ్గంలో. ఇలా కటింగ్ కుట్టు అంటే మనకు ఈ అంచు కొమ్ము వచ్చేసి అంచులో వెళ్ళిపోయి నడుమంతా తేలిపోతూ ఉంటుంది. మనం ఈ రేషమంతా వీటికి కట్ చేస్తామన్నమాట కుట్టుకాటికి. అలా కాకోకుండా మనకు అంచు కొమ్ము లేకోకుండా మనకు ఈ పోగు అనేది మనకు అంచు పోగు అంచు కలర్ ఉంటుంది కదా, ఈ అంచు కలర్ పోగు వచ్చేసి మనం వెనకాల నుంచి తీసుకొని వచ్చి మనకి ఈ పన్నెలో తీసుకొని వస్తాము. మనకు ఈ పోగు అనేది ఈ నడుము కొమ్ము వస్తుంది కదా, మనకి ఇది నింబు కదా, ఈ నింబు కొమ్ము వచ్చేసి మనకి ఈ పోగును తీసుకొని పోయి ఈ కుట్టుకాటికి పిక్కొస్తుంది అనమాట. దాన్నే మనం కడియాల కుట్టు అంటాం అనమాట. ఇది యాక్చువల్గా దీని కడియాల కుట్టు అంటే కడియం కుట్టు అంటారనమాట. పోగు కొమ్ము పోయి ఇదే అనిలోనే పోయి మళ్ళీ అదే అనిలోనే వస్తుంది. వీటికి మనకి ఈడ మనకు అని కడతారనమాట రెండు పోగులు. మనకి ఇక్కడ లోపలికి రాకోకుండా కరెక్ట్గా ఈ కుట్టుకాటికి కరెక్ట్గా ఇటుకొచ్చి నిలబడిపోతుంది. ఈ అంచుపోగు ఇటుకొచ్చి ఇటుకి పీక్కొచ్చి మనకు నిలబడిపోతుంది. ఇక్కడ పడదు, ఇక్కడ పడదు అనమాట. కరెక్ట్గా మనకు కుట్టులాగే వచ్చింది. ఇట్లా ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇలా నీట్గా మనకు హ్యాండ్లూమ్లో కంటే బాగా నీట్గా వస్తుంది. దీన్ని కడియాల కుట్టు అంటారనమాట. మీకు చూపిస్తాను. మనకు రెండే రెండు కొమ్ములు ఉంటాయి చూడండి. ఇది ఒకటి మనకు ఈ నడుము కలర్ వచ్చేసి నింబు నింబు కలరు మనకు ఫస్ట్ పెడతాము. ఇది జరీ కొమ్ము అనమాట. ఇంకా మూడో కొమ్ము ఉండదు, కానీ మనకు మూడు కలర్లు పడతాయి అన్నమాట. జరీను, రేషము, రేషం వచ్చే నడుము రేషము, ఇది అంచు సపరేట్ అనమాట. ఈ కొమ్ము లేకోకుండా మనం పోగు చెప్పినాను కదా, ఈ పోగు అనేది పిక్కచ్చింటాం కట్టింటాం వెనక్కి నుంచి ముందరికి. ఆ ఆ పోగును ఈ పో నడుము కొమ్ములు అనేది పిక్కస్తాయి అనమాట. ఈ కొమ్ము పోయి పిక్కస్తుంది చూడండి.
ఇప్పుడు నడుము కొమ్ము పోయింది కదా, ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఈ పోగు కట్టింటాం మనము కలరు. ఈ పోగు కొమ్ము పోయేటప్పుడు ఇట్లా గాడిలేకి లోపలికి పోయేటప్పుడు పైన ఉంటుంది ఈ పోగు. మళ్ళీ మనకు అని మారదు. ఈ అని అనేది ఇట్లా కొమ్ము వచ్చేటప్పుడు ఈ అంచు అనేది ఎట్లా ఉంటుందో సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది అన్నమాట. ఓన్లీ ఈ పోగు ఒక్కటే మనకు పైకి కిందికి ఆడుతుంది. ఇప్పుడు పైన ఉంది కదా, కొమ్ము వచ్చేటప్పుడు కిందికి పోతుంది అనమాట. ఈ ఈ రేషం పోగు దీనికి పెన్ వేసుకుంటుంది. ఈ పెన్ వేసుకొని వీటికి పీక్కొచ్చింది అనమాట. చూడండి, మనకి పోగు అనేది పీక్కొచ్చింది. వీటికి ఇలా పీక్కొచ్చి ఇటు కరెక్ట్గా నిలబడుతుంది అనమాట. అదే అనే ఉంటుంది మనకు. అదే అనిలోంచి ఈ పోగు ఒకటి పెన్ వేసుకొని వీటికి పీక్కొచ్చింది. పీక్కొచ్చింది చూడండి. మళ్ళీ సేమ్ టు సేమ్ ఇలా మనకు వాటు వాటుకు పోయి కుట్టు పీక్కొస్తూ ఉంటుంది అనమాట. దీనికి మనం హ్యాండ్లూమ్లో ఎలా నేస్తారో అలాగే పడుతుంది, సేమ్ టు సేమ్ అలాగే పడుతుంది. ఇలా నేయడమే దీన్నే కడియాల కుట్టు అంటారనమాట. ఈ కడియాల కుట్టు అంటే ఏమిటో ఇప్పుడు అర్థమైంది కదా. దీనికి కావాల్సినటివి ఏంటి ఏంటివి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. చూస్తున్నారు కదా, మనకు కడియాల కుట్టు కావాల్సినది మెయిన్ ఈ ఫ్రేమ్ అనమాట. ఈ ఫ్రేము మనం చేపించుకోవాలి. ఇలా ఇప్పుడు నేను ఎలా చూపిస్తానో చూడండి, ఇలా చేపించినాను. ఇలా ఖచ్చితంగా మనం ఈ ఫ్రేమ్ అనేది కావాలి. ఈ ఫ్రేమ్తోనే మనకు చాలా పని ఉంటుందన్నమాట ఈ కడియాల కుట్టులో. ఇంకా మీకు ఏం కావాల్సిన అవసరం అయితే ఏముండదు, ఓన్లీ ఈ ఫ్రేమ్ ఒకటి ఉండాలన్నమాట. ఈ ఫ్రేమ్ చూడండి, ఇలా మనము కింది చెక్కకు రెండు నట్లు వేసుకోవాలి. ఎందుకంటే ఈ రెండు ఈ రెండు నట్లు మనకు బిల్లలు, మనకు బిల్ల కానీ బాబీను కానీ మనం చుట్టేసుకొని మనం ఇక్కడ నుంచి పోగు తెచ్చుకోవాలన్నమాట.
మళ్ళీ వచ్చేసి ఈ నిలువు చెక్కకు వచ్చేసి మనకు ఇలా నాలుగు హోళ్ళు ఉండేటట్టుగా పెట్టించుకోవాలి అవతల యువతల. ఎందుకంటే ఈ ఎలాస్టిక్ కట్టుకోవాలన్నమాట. ఈ ఎలాస్టిక్ ఎందుకంటే మనకు పోగు వస్తుంది కదా, ఈ పోగు మనకు లూజ్గా రాకోకుండా మనకి ఎక్కువ టైట్ రాకోకుండా మనం ఈ ఎలాస్టిక్ అనేది మనం కట్టుకోవాలన్నమాట. కట్టుకొని ఎలాస్టిక్లో మనకు పోగు అనేది తీసుకోవాలి. మనం ఈ ఎలాస్టిక్ అనేది ఇట్లా పురి ఎక్కువ పెడితే టైట్ వస్తుంది, పురి తగ్గించే కొద్దీ ఫ్రీగా వస్తుంది అనమాట. దానికోసమే మనం ఇక్కడ చిన్నగా నాలుగు హోల్లు వేయించుకోవాలి. చిన్నగా నాలుగు బొక్కలు వేయించుకోండి. మళ్ళీ పైన వచ్చేసి ఇలా రెండు పూసలు వేయించుకోవాలి. ఈ పూసలో మనకు పోగు అనేది రావాలి. బాగా గుర్తుపెట్టుకోండి. మనకు ఈ చేసేది మనకి చెక్క పని చేస్తారు కదా, ఇలా మనం చెక్క ఒక ఫ్రేమ్ అనేది తెచ్చుకోవాలన్నమాట. ఇలా ఇప్పుడు నేను చెప్పినాను కదా, ఇలా మొత్తం అంతా ఇలా ఉండేటట్టుగా చూసుకోండి. ఇదే మనకు మెయిన్. కడియాల కుట్టు చేయాలనుకుంటే ఈ ఫ్రేమ్ ఒకటి కావాల్సి ఉంటుంది. ఈ పవర్ లూమ్ మగ్గంలో కడియాల కుట్టుకు మనకి ఈ పోగు ఎలా కడతారు ఇది తెలుసుకోవాలి మెయిన్. ఈ పోగు వచ్చేసి మనం చూడండి, ఇట్లా మనకు జరీ బిళ్ళకైనా వేసుకోవచ్చు, మనకు ఇట్లాంటి బోటు బోటుకైనా తిప్పుకోవచ్చు, ఎట్లయినా పర్లేదన్నమాట. ఎట్లయినా మనకు పోగు వస్తుంది. ఇలా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని మనకి ఈ పోగు అనేది తీసుకుంటాం అనమాట. ఈ ఎలాస్టిక్ మధ్యలో రెండు పరలు వేసింటాం ఎలాస్టిక్, ఆ మధ్యలో మనం పోగు అనేది తీసుకొని మనకు ఇలా పూసలో ఎక్కించుకొని మనం ఇలా తెచ్చుకొని మనకి ఇక్కడ వచ్చేసి ఒడి కడతాం నీట్గా. మనకు పురెందు పడకు ఎక్కడ తగలకోకుండా మనకి ఇక్కడ ఒడి కట్టుకోవాలి. ఒడి కట్టుకున్న తర్వాత ఇది ఏం ఒడి అనుకుంటారు, మనకు భేదాలు ఉంటాయి కదా, ఈ నడుములో నడుములో భేదాలు, ఆ భేదాల్లో కడ్డీని మనం ఇక్కడ కడతాము. ఇలాంటి దాన్ని మనం ఇక్కడ ఒకటి కట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా మనం ఎలాస్టిక్ ఇది వచ్చేసి ఎలాస్టిక్ కాదు పచ్చదారము, పచ్చదారానికి కట్టేసి మనకి ఇక్కడ చిన్న హోల్ ఉంటుంది కదా మన కడ్డీకి, ఆ కడ్డీ లేక ఎక్కించుకొని మనం ఇక్కడ ఇలా ఉంచుకోవాలన్నమాట. ఇది లేకపోతే మనకు సల్లు అనేది పడతా ఉంటుంది. ఈ సల్లు పడకోకుండా మనకు ఇలా వెనక్కి బీకుతూ ఉంటుంది బాగా టైట్గా, మనకు పోగు తగలకుండా ఇక్కడ ఇలా కట్టుకోండి. ఇలా కట్టుకొని వెనకలంతా ఇలా ఉంటుందన్నమాట, కట్టుకోవాలి. ఇది మనకి ఇక్కడ భేదాలు వచ్చేసి ఒక భేదం తీసుకొని మనకు ఒక సైడ్కి వేసుకోవాలి. ఇలా ఇలా సైడ్కి వేసుకోండి. ఈ భేదం వచ్చేసి మనం కన్వర్షన్ చేయించేటప్పుడు మనకు చెప్తే కడియాల కుట్టుని వాళ్ళు పెడతారనమాట. ఒకదానికి ఒక ఉక్సుకు పెడతారు.
మనం ఉక్సు పక్కకు వెక్కి పెట్టుకొని ఇలా మనం ఆ ఉక్సులోకి మనకి ఈ పోగు అనేది తీసుకోవాలన్నమాట. వెనకాల నుంచి తీసుకొని వచ్చి మనకి ఈ పోగులు ఏటివే కానీ తగలకోకుండా బాగా నీట్గా తీసుకొని ఇలా పోగు దీంట్లోకి వచ్చేసి మనకు పన్నెలోకి ఎక్కించుకుంటాం అనమాట. ఈ కడియాల కుట్టుకంతా మెయిన్ వచ్చేసి ఈ ఉక్సులోనే ఉంటుంది. ఈ పోగు పైకి కిందికి ఆడితేనే మనకు ఆ పోగు అనేది పోగు పెనేసుకొని వస్తుంది అనమాట. ఇదే మెయిన్. ఇది బాగా నీట్గా పెట్టుకున్నామంటే మనకి కడియాల కుట్టు అనేది బాగా ఎగ్గుతూ ఉంటుంది కరెక్ట్గా. ఇది మెయిన్ ప్రాసెస్. ఇప్పుడు అర్థమైంది కదా ఈ పవర్ లూమ్ మగ్గంలో కడియాల కుట్టు అంటే ఏమిటి, ఈ కడియాల కుట్టుకు మనకు ఏమేం కావాలనేది మొత్తం అన్నీ క్లియర్గా మీకు బాగా నీట్గా అర్థమైనాయి అని అనుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు కడియాల కుట్టు అంటే ఏమిటో చెప్పాను. ఈ కడియాల కుట్టు నేసేటప్పుడు మనకి ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి, అవి మనం ఎలా సాల్వ్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలలో మీకు చూపిస్తాను. మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.